ఓం అవిద్యానామంతస్థిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణిగుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. వందే గురుపదద్వంద్వమవాన్మనసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. సానందమానందవనే వసంతం ఆనందకందం హతపాపబృందం వారాణసీనాథమనాథనాథం శ్రీవిశ్వనాథం శరణం ప్రపద్యే. విశ్వేశం మాధవం ఢుంఢిం దండపాణిం చ భైరవం వందే కాశీం గుహాం గంగాం భవానీం మణికర్ణికాం. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. శ్రీ మహావిష్ణువు ఆ బిందుమాధవుడు మణికర్ణికాదేవి యొక్క రూపాన్ని వర్ణించి అగ్నిబిందుడికి చెప్పిన తర్వాత, ఈ మణికర్ణిక యందు నేను ఒక శివలింగాన్ని స్థాపించానయ్యా, దాన్ని మణికర్ణికేశ్వరలింగము అని అంటారయ్యా అని చెప్పి దాని యొక్క గొప్పతనాన్ని కూడా చెప్పి, అదంతా చెప్పిన తర్వాత ఇదేనయ్యా నేను చెప్పదలుచుకున్నటువంటి రహస్యం అని చెప్పాడు. ఆయన తన కుడి చేతిని మీదకు ఎత్తి ఇవన్నీ చెప్పాడు కదా, ఇంకా ఆయన ఎత్తినటువంటి చేతిని కిందకి దించకుండానే మణికర్ణిక చింతామాణిక్యము మణికర్ణిక బృందారధే బృందారకధేనువు మణికర్ణిక కల్పద్రుమవాటిక మణికర్ణిక సిద్ధరసస్యందము శ్రీ మణికర్ణిక అణిమాది మహాసిద్ధి కారణము సేవకోటికి శ్రీ మణికర్ణికన్ అగ్నిబిందుముని సేవింపుము పుణ్యాత్ముడవయ్యదువు అని అన్నింటికన్నా శ్రేష్టమైనది మణికర్ణిక అని ఆ మణికర్ణిక రహస్యాన్ని కూడా సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు వర్ణించాడు. శ్రీ కాశీ విశ్వనాథ భగవానికి జై. శ్రీ మహావిష్ణువు కాశీ దర్శనం గురించి అగ్నిబిందుకు వివరిస్తూ అంటాడు, అగ్నిబిందు, మణికర్ణికలో స్నానం చేసి ఆ తర్వాత ఢుంఢి తీర్థంలో స్నానం చేసి ఢుంఢి గణపతిని స్తుతించాలి. ఆ తర్వాత ఢుంఢి తీర్థమునకు దక్షిణ దిక్కున ఉన్నటువంటి అన్నపూర్ణ భవానీ తీర్థమునందు స్నానం చేసి అన్నపూర్ణ భవానీ భవానీ శంకరులను పూజిస్తే చర అచర సహితమైనటువంటి మూడు లోకాలని కూడా పూజించినట్లే. గృహమేధ్యత్ర విశ్వేశో భవానీ తత్కుటుంబినీ సర్వేభ్యః కాశీ సంస్థేభ్యో మోక్షభిక్షాం ప్రయచ్చతి. మోక్షాన్ని కోరుకునేటటువంటి వాడు అన్నపూర్ణ భవానీమాతను మోక్షభిక్ష కోరాలి. కాశీలో కాశీకి విశ్వనాథుడు ఆయన గృహస్థు, ఆయన యజమాని. భవానీమాత ఆయన యొక్క కుటుంబిని, అంటే యజమానురాలు. ఆ తల్లి కాశీవాసులందరికీ కూడా మోక్షభిక్షను ప్రసాదిస్తుంది అని చెప్పి అంటాడు. మాతర్భవాని తవ పాదరజో భవాని, ఇది అందరూ చెప్పుకోవచ్చండి ఒకసారి. మాతర్భవాని తవ పాదరజో భవాని, మాతర్భవాని తవ దాసతరో భవాని, మాతర్భవాని న భవాని యథా భవేస్మిన్ తద్భాగ్భవాన్యనుదినం పునర్భవాని. అమ్మా భవానీమాత, నాకొక కోరిక ఉన్నదమ్మా. ఏమిట్రా కోరిక అని ఆవిడ కానీ అడిగితే, ఏమీ లేదమ్మా, నీ కాళ్లకు అనేకమైనటువంటి ధూళి కణాలు అంటుకుని ఉంటాయి కదమ్మా, నీ కాళ్లకు అంటినటువంటి ఆ ధూళి కణాన్ని కావాలని ఉందమ్మా. ఇంతకుముందు కూడా ఈ సంఘటన చెప్పుకున్నాం. అందుకని తవ పాదరజోభవాని అని నీ పాదాలకు ఉన్నటువంటి ధూళి కణంలో ఒక్క కణం, ఆ కణం, ఆ ధూళి కణాన్ని కావాలని ఉన్నదమ్మా అని చెప్పేసి అడిగితేట, అసలు ఇది సాధ్యమేనా అండి? ఆవిడ పాదానికి అంటుకున్నటువంటి ధూళి కణంగా మారడం సాధ్యమే మనకి? ఎందుచేతను అంటే బ్రహ్మాది దేవతలు కూడా ఆమె కాలికంటినటువంటి ధూళి కణాన్ని వారి యొక్క శిరస్సునందు ధరించడానికి ఎదురు చూస్తూ ఉంటారు. ఏమయ్యా బ్రహ్మ, నీకేం కావాలి? ఏమయ్యా విష్ణు, నీకేం కావాలి అని అమ్మగాని అడిగింది అనుకోండి. అమ్మా, నీ పాదానికి అంటుకున్నటువంటి ఆ ధూళి కణాన్ని ఇవ్వమమ్మా అంటారు. ఇస్తే అది ఏం చేసుకుంటావయ్యా అని అడిగితే బ్రహ్మ అంటాడు, అమ్మా నా శిరస్సున ధరించి నా నెత్తి మీద పెట్టుకుని సృష్టి కార్యాన్ని చేస్తానమ్మా. విష్ణుమూర్తి అంటాడు, అమ్మా నేను ఆ ధూళి కణాన్ని శిరస్సున ధరించి సృష్టిని పరిపాలన చేస్తానమ్మా అంటాడు. అటువంటిది అంతటి వెలగలిగినటువంటి విలువగలిగినటువంటి ధూళి కణాన్ని అవ్వాలి అని ఆశ నీకు అత్యాసరా, అది కుదరదురా అంటుంది అమ్మవారు. అలాగా అమ్మా, అయితే పోనీ తవదాసతరో భవానీ, నీకు సేవలు చేసేటటువంటి దాసులలో నన్ను ఒక్కడిగా చేర్చుకోవమ్మా. ఎరా నీ దీనివల్ల నీకేం ప్రయోజనం రా అని అమ్మ అడుగుతోంది. అడిగితే మాతర్భవాని నభవాని యథా భవేస్మిన్, నీకు సంబంధించినటువంటి వాడని కానీ ఒకవేళ నేనైతే అమ్మా, తద్భాగ్యవాన్, ఆ భాగ్యం వల్ల అనుదినం న పునర్భవాని, మళ్ళీ మళ్ళీ పుట్టేటటువంటి అవసరం ఇంకా నాకు ఉండదమ్మా అని ఇవన్నీ చెప్పి బిందుమాధవుడు అగ్నిబిందుకు తనకు ఉన్నటువంటి ఇరవై నాలుగు నామాలు చూడండి, మనం రోజు ఆచమనం చేసినప్పుడు చెప్తాం కదా, కేశవ నారాయణ మాధవ గోవింద విష్ణు మధుసూదన త్రివిక్రమ వామన శ్రీధర హృషికేశ పద్మనాభ దామోదర సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ అచ్యుత జనార్దన ఉపేంద్ర హరి శ్రీకృష్ణ అని ఇరవై నాలుగు నామాలు, ఆ విష్ణుమూర్తికి సంబంధించినటువంటి ఇరవై నాలుగు నామాలు చెప్పుకుంటూ మనం ఆచమనం చేసి శరీర ప్రోక్షణ కూడా చేసుకుంటాం ఆ ఇరవై నాలుగు నామాలతోటి. ఆ ఇరవై నాలుగు నామముల చేత ఎలా ప్రసిద్ధుడయ్యాడో చెప్తారు బిందుమాధవుడికి బిందుమాధవుడు అగ్నిబిందుకి బిందుమాధవుడైనటువంటి శ్రీమన్నారాయణమూర్తి. కాశీలో తన స్వరూపాన్ని గురించి మరొక్కసారి ఇంకో విధంగా చెప్తున్నాడనమాట. వారాతరంబులో వటపత్రశయనులవు అబ్జనాభులు నూరు నైదుపదులు అంటాడు. కాశీలో ఐదు వందల నారాయణ స్వరూపాలు ఉన్నాయట. నూరు నైదు పదులు అంటే ఎన్ని? ఐదు వందల నారాయణ స్వరూపాలు, ఒక వంద జలసాయి రూపాలు ఉన్నాయి.
తరితోడన్ అమృతాబ్ధి ద్రొచ్చుచో కుదురైన ముదుర కచ్చపములు మూడు పదులు. పాలకడలి చిలికేటప్పుడు మందరగిరిని కవ్వంగా చేసుకుని ఆ మందరగిరి మునిగిపోకుండా ఉండడానికి తాబేలు రూపం ధరించాను కదా, అలాంటి కూర్మములు మూడు పదులు అంటే ముప్పై ఉన్నాయి. అంటే కూర్మావతారాలు ముప్పై ఉన్నాయన్నమాట. సోమకాసురు జంపి శృతులు విధాతృన కర్పించునట్టి మత్స్యములిరువది. సోమకాసురుడు అనేటటువంటి రాక్షసుడు బ్రహ్మగారి దగ్గర నుంచి వేదాలను దొంగిలించి ఎత్తుకుపోయి సముద్ర గర్భంలో దాక్కుని ఉంటే మహామత్స్య రూపం ధరించి ఆ సోమకాసురుణ్ణి వధించినటువంటి మత్స్యావతారాలు ఇరవై ఉన్నాయిట. ఇంకా వేల కొద్దీ గోపాలకృష్ణ రూపాలు. ఛద్మ గోపాల వేషమున వ్రేపల్లెలో విహరించు కృష్ణులు వేల సంఖ్య. వేల కొద్దీ గోపాలకృష్ణ రూపాలు. పరశురాములు ముప్పండ్రు, ముప్పై మంది పరశురాముల అవతారాలు. భానుకులు రాఘవేశ్వరులు ఏకోత్తరము శతము, నూట ఒక్క శ్రీరామ రూపాలు. విష్ణురూపుండనొకడనే వినుమునీంద్ర కాశికా పట్టణమున ఐదు కా ఐదు క్రోశములను. ముక్తి మండప మధ్య భాగంలో విష్ణురూపుడను నాకు విశ్వనాథుడు ప్రసన్నుడై నాకు అక్కడ ఆశ్రయం ఇచ్చాడయ్యా అని అగ్నిబిందుకి తన గురించి విష్ణు విష్ణు ఆ నారాయణమూర్తి కాశీలో ఎక్కక్కడ ఏ విధంగా ఉన్నాడో చెప్తూ తన ఇరవై నాలుగు రూపాల గురించి కూడా చెప్తాడు. ఆ కథ మనం రేపటి కథాభాగంలో శ్రద్ధగా వినేటటువంటి ప్రయత్నం చేద్దాం భక్త మహాశైలరా. అంతవరకు స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషాః. గో బ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. హర నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర.